కి స్వాగతం విజయనగరం జిల్లా నెల్లిమర్రలో దారుణం చోటు చేసుకుంది సర్పంచ్ ఎలక్షన్స్ లో టీడీపీకి ఓటు వేయలేదని ఆర్మీ మాజీ జవాన్ ఇంటిని కోల్చివేశారు టీడీపీ మండల స్థాయి నాయకుడి ఫిర్యాదుతో కదిలిన యంత్రాంగం రాజకీయ కక్ష సాధింపుల్లో భాగంగా చర్యలున్నాయన్నారు నా పేరు వెంకినాయుడు సార్ నాది దండపేట విలేజ్ నెల్లిమర్ల గ్రామం నెల్లిమర్ల మండలం సార్ సార్ నేను ఆర్మీలో ఇరవై నాలుగు సంవత్సరాలు సర్వీస్ చేసి కష్టపడి కట్టుకున్న ఇల్లు సార్ నా కళ సార్ నా కళని రోజు అందరూ అపోజిషన్ పార్టీ వేది వరకు ఎంత బలం ఉందో తెలియదు సార్ విధ్వంసం చేసి వచ్చి నా ఇల్లుని నా గవర్నర్ అందరినీ కూల్చేస్తాను సార్ ఈ రోజు నాకు మాట్లాడడానికి ఏమి మాటలు రావట్లేదు చెప్పడానికి ఎందుకంటే నేను ఇరవై నాలుగు సంవత్సరాలు ఐస్ పార్వతాల్లో కూడా సర్వీస్ చేసి వచ్చి నా ఇల్లుని కూల్చుకున్నాను సార్ నేను వచ్చిన వెంటనే ఇది పవన్ కళ్యాణ్ గారు ఎవరు చంద్రబాబు నాయుడు గారు అక్కడ చెప్తుంటారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయడం చేద్దామని చెప్పి ఇది ఇదే కూటమి తాలేక కూటమి ప్రభుత్వం తాలేక అరాచకాలు ఇలాగ ఉన్నాయి సార్ మీరు మాటలకు మాటలు అక్కడ ఆడుతున్నారు ఇక్కడ అరాచకాలు ఈ విధంగా ఇక్కడ చేస్తున్నారు సార్ మీకు దమ్ముంటే ఇలాంటి వాపండి సార్ ఈ ధనాన్పెట్ విలేజ్ లో ఎన్క్రోచ్మెంట్లు ఎన్ని ఉన్నాయి అన్నింటిని మొత్తం తీపించండి సార్ ఈరోజు నా ఇంటి దగ్గర గ్రామ గంటలు ఉన్న నా ఇల్లుని తీపించారు సార్ మేము పెట్టిన నోటీసులకి స్పందన లేదు వాళ్ళు ఒక నోటీసు పెడితే నోటీసుతో మొత్తానికి ఆ నోటీసు ఇంటికి వచ్చి మొత్తం ఇల్లు గోడలు అన్ని కూల్చేశారు సార్ కానీ మేము మూడు నోటీసులు పెడితే మూడు నోటీసులు ఒక్క నోటీసుకు కూడా సెవెన్ అప్రాక్సిమేట్ సెవెన్ ఉంటది సిక్స్ ఉంటది సార్ ఆ ఎన్ని నోటీసులు కూడా ఇవ్వకన్నా వాళ్ళకి ఈ రోజు వరకు వాళ్ళకి ఏమీ ఎఫెక్ట్ లేదు ఇంటి మేము పెట్టిన ఒక పదిహేను వరకు ఈ సర్వే నెంబర్లతో పాటు అంతా మేము ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ గారికి కలెక్టర్ వరకు వెళ్ళా సార్ ఇవన్నీ కానీ కలెక్టర్ వరకు తెలిసిన తర్వాత కూడా వాళ్ళపైన ఏవి స్పందన లేదు మా పైన మాత్రమే ఏంది సార్ ఇంత స్పందన ఏం చేసాం సార్ ఇరవై నాలుగు సంవత్సరాలు కష్టపడి వచ్చింది నేను ఈ రోజు వరకు రాజకీయంలోకి వెళ్ళడం తెలియదు సార్ బయట ఎవరితో గొడవ చేసుకోవడం తెలియదు సార్ ఎంత కష్ట సాధించి వేరే వాళ్ళు ఎవరి మీద తీసుకోవచ్చు కదా సార్ నా మీద తీసుకుంటారు నాకు కళ్ళ సార్ ఇరవై నాలుగు సంవత్సరాలు కట్టిన ఆ ఇంటిని ఎలా ఎలా బాధపడతాను తెలియాలి సార్ మీకు అందరికీ అక్కడో మాట ఎక్కడో మాట ఆడే మా పద్ధతి కాదు సార్ మాది ఇక్కడ ధనాన్పేట గేదెల రాజారావు అని ఆయన ఉన్నారు సార్ ఆయన ఆయన మొత్తం కుట్ర పైన మొత్తానికి ఎలాగైనా సార్ ఆయన ఆయన సర్పంచ్ కు ఓటు వేయలేదు అప్పటి నుంచి కక్ష పెట్టుకుని అతని మీద కోటి ముప్పై ముప్పై లక్షల వరకు ఆయన ఫైన్ కూడా చేశారు మైనింగ్ కేసు అలాంటి వాళ్ళని వదిలేసి నాలాంటి వాళ్ళ మీద నేనేం చేశాను సార్ దేశానికి సేవ చేసి రావడం ఇది అలా కాక ఇంకా ఎన్క్రోచ్మెంట్ పెట్టి విలేజ్ లో టోటల్ గా చాలా ఎన్క్రోచ్మెంట్ చేశారు వాళ్ళందరూ కలిపి పోరం భూములన్నీ మొత్తం ఉన్నాయి వాళ్ళ దగ్గర అలాంటి పొరంబూ తాలూకా భూముల తాలూకా అన్నీ ఉన్నప్పటికీ కూడా ఆలమదేవి స్పందన లేక ఈ రోజు వాళ్ళ గవర్నమెంట్ వచ్చిందని చెప్పి కూటమి గవర్నమెంట్ వచ్చిందని చెప్పి నా మీద కక్ష తీసుకోవడానికి నేనేదో వాళ్ళకి ఆ రోజు ఓటు వేయలేదని చెప్పి కక్ష తీసుకోవడానికి నేను మా తమ్ముడి ఇల్లు నా ఇల్లు మా తమ్ముడి భార్య కూడా నా భార్య కూడా ఈ కూలి చేయడానికి ఇది ఎంతవరకు సంబంధించాను సార్ చేయండి సార్ చెప్పండి సార్ సార్ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అక్కడ మాట్లాడడం కాదు న్యాయం కోసం మహిళలకి న్యాయం చేస్తాను పబ్లిక్ న్యాయం చేస్తాను ఈ ఇలాంటి మాటలన్నీ ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరు ఓట్ వేశారు ఆ ఓట్ ని వినియోగించుకుని ఆ పవర్ ని వినియోగించుకుని నీకు కానీ దమ్ముంటే నువ్వు చెయ్యి ఏదైనా సరే చేయాలనుకుంటే మంచిగా చెయ్యి అంతే తప్ప ఈ విధంగా చేయకో అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా నేను చెప్తున్నా వార్నింగ్ ఇచ్చి చెప్తున్నాను ఏమైనా వార్నింగ్ ఇచ్చి చెప్తున్నాను ఇలాంటి రాజకీయాలు ఇలాంటి పద్దతులు చేసి మీరు చీఫ్ మినిస్టర్ అయిపోవడం చీఫ్ మినిట్ అయిన తర్వాత ఈ విధంగా బాధ పెట్టడం సామాన్య ప్రజానికన్నా బాధ పెట్టడం ఇది ఎంతవరకు సమంజసం చూడండి మీరే చూడండి కళ్ళతో చూడండి ఓకే నా సర్వీస్కి నేను ఎంత కష్టపడి బయట భారతదేశం కోసం దేశం కోసం ఇరవై నాలుగు సంవత్సరాలు సర్వీస్ చేసి వచ్చాను ఓకే అలాంటిది ఈ విధంగా నాకు చేసేది సార్ రాష్ట్రపతి ద్రౌపది ముర్మిజీ ఆప్కోబి నమస్కారం ద్రౌ मुर्मी जी आप देखिए राष्ट्रपति द्रौपदी मुर्मी जी आप देखिए मैं फौज में सर्विस करके आए आंध्र प्रदेश में ऐसे युद्ध हो रहा मेरा घर को पूरा निकाल दिया घर दीवार गिरा दिया ये ग्राम कंट है अगर एनक्रोचमेंट होने से हो क्या है एनक्रोचमेंट वाला बहुत लोग है मेरे गाँव में उन लोग के लिए छोड़ दिया उनको कम से कम दस पंद्रह बंदा है लेकिन अभी पोलिटिकल पावर है अभी इसलिए अपना